Telugu రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన Satyavedu T D P M L A Koneti Adimulam case తేలిపోయింది. తన కేసు కొట్టివేయాలని ఎమ్మెల్యే ఆదిమూలం హైకోర్టులో పిటిషన్ వేశారు. ఈ క్వాష్ పిటిషన్ విచారణలో బాధితురాలు ఇంప్లీడ్ అయ్యి తాము రాజీకి వచ్చామని, కేసు అవసరం లేదని తెలిపారు. దీంతో హైకోర్టు ఈ కేసును కొట్టివేస్తూ నిర్ణయం తీసుకుంది. రెండు వారాల కిందట satyavedu ఎమ్మెల్యే koneti adimulam లైంగికంగా వేధిస్తున్నాడని అదే నియోజకవర్గానికి చెందిన ఓ మహిళా టీడీపీ నేత హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టారు. ఆ సమయంలో కోనేటి ఆదిమూలంతో తాను ఉన్న ప్రైవేట్ వీడియోలను కూడా మీడియాకు రిలీజ్ చేశారు. కోనేటి ఆదిమూలంపై కఠిన చర్యలు తీసుకోవాలని టీడీపీని, ఏపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వెంటనే టీడీపీ ఆదిమూలంను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఘటనపై బాధితురాలు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడానికి నిరాకరించినప్పటికీ పోలీసులు మీడియా కథనాల ఆధారంగా కేసులు పెట్టారు. అయితే వాంగ్మూలాన్ని ఇవ్వడానికి వైద్య పరీక్షలు వచ్చేందుకు బాధితురాలు నిరాకరించారు. ఈలోపు కోనేటి ఆదిమూలం తనపై పోలీసులు నిబంధనలకు వ్యతిరేకంగా కేసులు పెట్టారని, బాధితురాలు ఫిర్యాదు చేయకపోయినా కేసు పెట్టారని హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. ఎలాంటి ప్రాథమిక విచారణ లేకుండా, ఆరోపణల్లో నిజానిజాలు చూడకుండా పోలీసులు కేసు నమోదు చేశారని పిటిషన్లో పేర్కొన్నారు. జూలై, ఆగస్టు నెలల్లో ఘటన జరిగితే ఇంత ఆలస్యంగా బయటపెట్టడం వెనుక కుట్ర ఉందన్నారు. ఆ మహిళ ఫిర్యాదు చేయకపోవడం, తన క్లయింట్ ఇద్దరు కోర్టు బయట రాజీ పడ్డారని హైకోర్టుకు లాయర్లు చెప్పడంతో కోర్టు బయట వీరిద్దరూ సమస్య పరిష్కరించుకునేందుకు వీలుగా పిటిషన్ను డిస్పోజ్ చేస్తూ హైకోర్టు నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయంతో కోనేటి ఆదిమూలం లైంగిక వేధింపుల కేసు నుంచి బయటపడినట్లయింది. ఇప్పటికే టీడీపీ సస్పెన్షన్ వేటు వేసినందుకన త్వరలోనే అది ఎత్తివేసే అవకాశం కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది.